ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక అందరికీ మరి ధనుర్మాసం గురించి, తిరుప్పావై పాశురాల గురించి ఒకసారి అవగాహన పెంచుకుంటూ ఉండండి. సరిగ్గా డిసెంబర్ పదిహేను అలాగే ఆ ప్రాంతం నుంచి కూడా భోగి సంక్రాంతి వరకు కూడా తిరుప్పావై పాసురాలు అనేవి సాగుతూ ఉంటాయి. అసలు ఆండాలు ఎవరు, తులసి మాత ఎవరు, వీళ్ళంతా ఎవరు, వీళ్ళంతా విష్ణు భక్తులుగా ఎలా మారారు, భగవంతుడు మానవ రూపంలో ఉండేటటువంటి స్త్రీలను అనుగ్రహించి పరిగ్రహించి భార్యగా చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఒక మానవ రూపంలో ఉన్న స్త్రీని భగవంతుడు ఎందుకని స్వీకరించాడు, ఏ కారణం వల్ల స్వీకరించాల్సి వచ్చింది, ఆ లోక కళ్యాణం ఏమిటి, ఏమిటా కారణము, చాలా బాగుంటాయి ఆ కథలని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. తులసీదేవి కథ. ఎవరి తులసీదేవి? తులసీదేవి పురాణాల ప్రకారము బృంద అనేటటువంటి పరమ విష్ణు భక్తురాలు. ఆమెకు విష్ణువు అంటే అంత భక్తి, ప్రేమ, పారవస్యము, ఇక మాటల్లో చెప్పలేము ఆ భక్తి ప్రేమ గురించి. ఆమెకు శాపవశాత జలంధరుడు అనేటటువంటి ఒక రాక్షసుడితోటి వివాహం జరుగుతూ ఉంటుంది. ఇక జలంధరుడు ఏమి తక్కువ వాడు కాదు, భక్తుడు అయినా శివుణ్ణి ఓడించాలని అనుకుంటూ ఉంటాడు. అయితే ఆ ఒక అసురుడికి భార్యగా ఉంటుంది తులసి మాత. కానీ పాతివ్రత్య ధర్మాన్ని ఏ మాత్రం విడిచిపెట్టదు. కానీ విష్ణువుకు భయపడేవాడట ఈ జలంధరుడు అనేటటువంటి ఒక రాక్షసు. తులసీదేవి మాత్రము పరమ విష్ణు భక్తురాలు, ఆయన అంటే ఇష్టము, ప్రేమ అన్నీ ఉన్నటువంటి ఒక స్త్రీ అన్నమాట. ఆమె భక్తి యొక్క శక్తి వల్ల, ఆమె శక్తి ఏంటి, భక్తియే ఆమె శక్తి, ఈ జలంధరుడిని రక్షిస్తూ ఉంటుంది. ఈమె పాతివ్రత్య మహిమ వల్ల ఆమె భర్తను ఎవ్వరూ ఏమీ చేయలేకపోతూ ఉంటారు. ఇక సరాసరి శ్రీ మహావిష్ణువు ఇక ఇలా నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు. ఈమె దారి మరలిస్తే కానీ ఇతన్ని సంహరించడం కుదరదు. కాబట్టి శ్రీ మహావిష్ణువు తన జలంధరుడిగా అవతారం దాల్చి తులసి మాతతోటి మరి కూడు కూడినటువంటి సమయాన్ని మరి లోక కళ్యాణంగా చూడాలి. బాహ్యంగా చూస్తే తప్పే అనిపించినప్పటికీ లోక కళ్యాణం కోసం ఆమె పాతివ్రత్యం అడ్డుపడుతూ ఉంటుంది, భర్తను రక్షిస్తూ ఉంటుంది. ఇక ఈమెను దారి మరలిస్తే కానీ ఇతని రాక్షస సంహారం వీలు కాదని తలిచినటువంటి శ్రీ మహావిష్ణువు బృంద అంటే ఈ తులసి మాత పరమ విష్ణు భక్తురాలు కాబట్టి ఈమెకు మాత్రం న్యాయం చేయాలి, కాకపోతే రాక్షస సంహారం చేయాలి అనుకొని ఆమెను దారి మరలించి ఇలా మరి ఆమెను చేపడతాడు. బాహ్యంగా చూస్తే ఇంకొకరి భార్యని ఎలా చేపడతారు అని మనకు అనుమానం కలగవచ్చు. మనము అలా మనము అర్థం చేసుకోకూడదు. చాలా విశాల దృక్పథంతో పైకి తప్పుగానే అనిపిస్తున్నప్పటికీ లోక కళ్యాణం కోసం భగవంతుడు ఏ అవతారం ఎత్తినా కూడా అది తప్పుగా పరిగణించబడదు. అలాగే తులసి మాతను భార్యగా, ప్రేయసిగా స్వీకరిస్తూ ఉంటాడు. కాబట్టి లోక కళ్యాణం కోసము ఇటువంటి సందర్భాలు జరిగినప్పుడు దాన్ని అంగీకరించే తీరాలి. భగవంతుడు అనేక అవతారాలు దాలుస్తూ ఉంటాడు. ఆయన ఆయనలో ఎటువంటి స్వార్థము అనుభవించాలన్న కోరిక ఏమి కాదు, కానీ లోక కళ్యాణం కోసం ఆమెను చేపట్టవలసి వచ్చింది. ఇక ఈ తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అంతేకాని భగవంతుడేంటి, సాధారణ స్త్రీతో కూడడం ఏంటని అలా వ్యతిరేక అర్థము తీయకూడదు. కాబట్టి తులసీదేవి ఎప్పుడైతే వచ్చినది తన భర్త రూపంలో వస్తాడు, శ్రీ మహావిష్ణువు వచ్చి ఆమెను చేపడతాడు కదా. అయితే నీవు పాషాణ నువ్వు పాషాణాన్ని వైపు నా పాతివ్రత్యాన్ని మళ్ళీ కలంకం చేశావు, నువ్వు శిలవైపు అని చెప్పి శపిస్తుందట తులసీమాత. ఓసి పిచ్చిదానా, నేనే నిన్ను స్వీకరించాను, మరి నేను శిలనవుతే నువ్వేం చేస్తావు? కాబట్టి నీ నీ పాతివ్రత్య ధర్మం ప్రకారం నీవు నన్ను మరి శపించావు కాబట్టి గండకీ నదీ తీరంలో నేను శిలనయ్యి అలాగే సాలగ్రామ రూపంలో ఇక నేను పూజలు అందుకుంటూ ఉంటాను. ఇది ఒక పవిత్ర మొక్కగా నన్ను తీర్చిదిద్దు. ఇక నేను తిరిగి నా భర్త చెంతకు నేను వెళ్ళే అవకాశం లేదు కాబట్టి ఇక నాకు ముందుకు మార్గం చూపించు, ఒక మొక్కగా నన్ను మార్చేసి ఈ లోకమంతా కూడా నన్ను కొనియాడేటట్టు చూడు, ఒక పవిత్ర స్త్రీమూర్తిగా నన్ను కొనియాడేటట్టు నాకు వరాన్ని ప్రసాదించు అని అడుగుతుందట తులసీమాత. అందుకు ఎంతో సంతోషించినటువంటి విష్ణువు మరి అర్థం చేసుకుంది కాబట్టి, లోక కళ్యాణం కోసం అర్థం చేసుకుంది కాబట్టి మరి హిందూ సనాతన ధర్మంలో, హైందవ సంస్కృతిలో తులసి మొక్క లేని ఇంటిని మనం ఊహించలేము. ప్రతి హిందువు ఇంట్లో తులసి మొక్క ఉండే తీరాలి. తులసి మొక్క లేని పూజ విష్ణు పూజ పూర్తి కాదు. తులసి మొక్కతో కూడినటువంటి పూజతో మాత్రమే విష్ణు విష్ణు భక్తి గాని విష్ణు పూజ గాని పూర్తవుతూ ఉంటుంది. ఈ ప్రాముఖ్యతను అన్ని కూడా అర్థం చేసుకుంటూ ఉండాలి. వృంద లేకపోతే తులసి మాత రెండూ కూడా ఆవిడ పేర్లే. శాపవశాత్తు భూలోకంలో ఒక రాక్షసుడికి భార్యగా మారి విష్ణు భక్తితో విష్ణువునే భర్తగా చేసుకొని తిరిగి వైకుంఠానికి వెళుతుంది. ఈ చరిత్ర ఎంత బాగుందో కదా. శాపవశాత్తు ఆమె భూలోకంకి రావడము, కొన్ని కష్టాలు అనుభవించడము, రాక్షసుని భర్తగా పొంది అయినా కూడా ఆయన్ని రక్షించాలని తాపత్రయపడుతుంటే మరి భగవంతుడు ఆమె దారిని మరలిస్తూ ఉంటాడు. మరలించి భర్తకు దూరం చేసి కడకు రాక్షస సంహారం చేస్తూ ఉంటాడు. జలంధరుణ్ణి అక్కడ సంహరించి మరి ఈమెకు న్యాయం చేయాలిగా, విష్ణు భక్తురాలు కాబట్టి ఈమెను భార్యగా స్వీకరించి లోకంలో ఇక ఎవ్వరూ కూడా ఆమె మీద ఎటువంటి కలంకం కానీ అపఖ్యాతి కానీ లేకుండా ఆమెకు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తారు. మనము తీర్థం తీసుకునేటప్పుడు కానీ వెంకటేశ్వర స్వామి అంటే మనకు తిరుమలలో చూసుకున్నా కూడా ప్రతి రోజు కూడా తులసి మాల వేస్తూ ఉంటారు. అంత ఇష్టమంట తులసిదేవి అంటే. ఆ ప్రేమకు కొలమానం ఇంతని ఏమని చెప్పాలి? ఆ కొలమానము, ఆయన ప్రేమ అంతా ఇంత కాదు. తులసి మాత అంటే అంత ఇష్టమట, అంత ప్రేయసిగా చూస్తాడట తులసి మాతను. బృందావనం అంటే మరి కృష్ణుడికి వెంకటనాథుడికి అంత ఇష్టము. ఇప్పుడు చెప్పండి, ఆయన చేసింది తప్ప? తప్పు కానే కాదు. లోక కళ్యాణం కోసం ఇటువంటి ఒకటి రెండు సందర్భాలుంటే అంగీకరించే తీరాలి. మరి రాక్షస సంహారం ఎలా జరుగుతుంది ఆమె పాతివ్రత్యం అడ్డుపడుతూ ఉంటే? కాబట్టి ఇలా జరుగుతూ ఉంటుంది. జలంధరుడు మాత్రము విష్ణువుకు భయపడేవాడు. ఇక ఆయన భర్త రూపంలో వచ్చి ఈమెను పరిగ్రహించడం, భార్యగా ప్రేయసిగా స్వీకరించడం, ఇవన్నీ కూడా ఒక పురాణ కథనం ప్రకారం జరిగి జలంధరుడు ఓడిన తర్వాత తులసీదేవి ఎప్పుడైతే శపిస్తుందో నువ్వు శిలవైపో అని, ఇక వెంటనే ఆయన పాదాల మీద పడి, స్వామి నన్ను క్షమించు, మీరు చేసిన పని నాకు కోపంలో ఆవేశంలో అర్థం కాలేదు అని మొక్కగా మార్చమని కోరుకుందట తులసి మాత. మరి ఎంత అదృష్టవంతురాలు, సాక్షాత్తు భగవంతుడే వచ్చి స్వీకరించాడు తులసి మాతను. మరి ఈ తత్వాన్ని అర్థం చేసుకుంటూ ఉండాలి. తులసి మాతను చాలా పవిత్రమైన స్త్రీలలో ఒక స్త్రీగా మార్చేశాడట శ్రీ మహావిష్ణువు. అలా ఉంటుంది ఆయన భక్తి పారవస్యం అంటే. ఇక శ్రీ మహావిష్ణువునే శపించినటువంటి భక్తురాలు ఒక తులసి మాతనే, భగవంతునే శపించిందట తులసి మాత. అందుకే శ్రీవారికి ఆమెతో తిట్టించుకోవడము, ఆమెతో శాపం తీసుకోవడం కూడా ఆయనకి సరదా. మరి జగన్నాటక సూత్రధారి కదా, మరి ఆయనతోటి మరి తులసి మాత అంటే అంత ఇష్టమంట శ్రీనివాసుడికి. తులసి కేవలం ఒక మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాల్లో అత్యంత ప్రసిద్ధమైనది. ప్రతి హిందువు ఇంట్లో తప్పనిసరిగా తులసి కోట ఉండే తీరాలి. తులసి మొక్క లేని హిందువు ఇల్లు అసలు అసలు ఏమాత్రం కలగా ఉంటుంది, ఏం బాగుంటుంది చెప్పండి? తులసి మొక్కని పెట్టి చూడు, అన్ని పెట్టి చూడు, తులసి మొక్కని పెట్టి చూడు అంటే నువ్వు ఎన్ని వస్తువులు పెట్టినా ఒక తులసితో సమానం కాలేవు. అంటే అతిశయోక్తి కాదు, అంటే అదేమి ఆశ్చర్యం కాదు నేను అనేటటువంటి మాట. తులసి పురాణాల్లోనే కాదు, ఆధునిక వైద్యపరంగా కూడా చాలా అత్యంత ప్రయోజనాలు ఉంటూ ఉంటాయి. తులసి మొక్క స్త్రీలు గాని పురుషులు గాని తులసి పూజ చేస్తూ ఉంటారు. వారి ఇల్లు సర్వ సౌభాగ్యాలతోటి, పుత్ర పౌత్రాభివృద్ధితోటి అలా అప్రయత్న అప్రయత్నంగా అలా ధర్మార్జితము అన్నీ కూడా మరి నెరవేరి అవి చేరుకుని మళ్ళీ చాలా సౌభాగ్యంగా అష్టైశ్వర్యాలతోటి తులతూగుతూ ఉంటారు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి కదా తులసిలో. తులసి ఆకుల్ని మనం తీర్థంలో వేసుకొని తాగుతూ ఉంటాము. అలాగే తులసి ఆకుల్ని అలా కొంతమంది తింటూ ఉంటారు. ఔషధాల్లో కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఆ మొక్కల్ని, ఆకుల్ని, కాండల్ని, ఆ మీద ఉండేటటువంటి పూసల్ని అన్నిటినీ కూడా మరి వాడుతూ ఉంటారు. విత్తనాల్ని, వేర్లని, కాండల్ని అన్ని కూడా వాడుతూ ఉంటారు. ఎన్నో విశిష్టతలకు మూలము ఈ తులసి.
తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో చెప్పలేనటువంటి ప్రేమ అంట. ఆమె అంటే చెప్పలేనటువంటి ప్రేమ, గౌరవము, అలాగే ఆమె భక్తి అంటే చాలా ఇష్టమట. అందుకే విష్ణువుకు తులసితో కలిపి పూజ చేస్తారు. తులసి లేకపోతే విష్ణువు సంతృప్తి చెందడట. శ్రీవారే స్వయంగా వచ్చి ఆమెను పరిగ్రహించాడు. తులసి మాలలు అలా వేస్తూ ఉంటారు. ఇక తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా కొలువైనటువంటి శ్రీ మహావిష్ణువుకు తులసి మాలలు అంటే చాలా ఇష్టం. ఇక తులసి మాలల అలంకారం కైంకర్యం చేస్తూ ఉంటారు. తులసి ఆకులతో పూజిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు చెప్పండి, తులసి అంటే శ్రీనివాసుడికి అంత ఇష్టము, ప్రేమ, భక్తి, పారవస్యము కేవలం భక్తురాలే కాదు, భగవంతుడు కూడా ఎదురు చూస్తాడు సుమా. దీనికి ప్రత్యక్ష నిదర్శనము తులసి. మరి అలాగే ఆ శ్రీ మహావిష్ణువు ఈ వృత్తాంతం అన్ని తెలుసుకుంటూ ఉంటే భగవంతుడి గురించి భక్తురాలు లేదా భక్తుడు ఎంత పరితపిస్తారో భగవంతుడు కూడా భక్తుల్ని కలుసుకోవాలని అంతకన్నా ఎక్కువగా పరితపిస్తూ ఉంటారు. ఆ విషయం మనకు కాస్త ఆలస్యంగానో కొన్నిసార్లు అర్థం కాకపోవచ్చు. శ్రీ మహావిష్ణువు అంటే శ్రీ మహావిష్ణువు భక్తురాలుగా మారింది కదా తులసీదేవి. ఇక కథ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది అంటే మరి శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు వెంకటనాథుడే ఆమెను స్వీకరించాడు కాబట్టి ఇక తన భక్తురాలే తనను శపించినటువంటి అద్భుతమైనటువంటి పురాణ కథ తులసి. తులాభారం జరుగుతున్నటువంటి సమయంలో ఆయనకు అష్ట భార్యలు, ఎంతో మంది గోపికలు, ఎంతమంది ఉన్నా, ఎంతమంది భార్యలు ఉన్నా, ఎంతమంది గోపికలు ఉన్నా కృష్ణుడికి తులసి అంటేనే ఇష్టము. ఈ సత్యభామ తులాభారం ఏర్పాటు చేస్తూ ఉంటుంది. నా స్వామిని, నా స్వామి బరువుని, నా దగ్గర ఉండేటటువంటి డబ్బు, బంగారము, వెండి, రత్నాలు, మణిమయ ఖచ్చితాలు, వైఢూర్యాలు అన్ని పెట్టిన స్వామి అంగుళం కూడా కదలలేదంట. ఇక సరాసరి వెళ్ళి తులసి మాతను ప్రార్థించి ఆమె ఒక్క తులసి ఆకును తెచ్చి ఆ మరి తూకంలో వేసేసరికి స్వామి బరువుకు సమానంగా తులసి మరి ఆ ప్రేమ భక్తి కారణంగా ఆ సరితూగడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా మనకు ఏమర్థం అవ్వాలి? ఎన్ని మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు ఇవన్నీ ఉన్నా ఒక తులసి ఆకుతోటి సమానం కాలేవు. కాబట్టి ఇక్కడ మనము ఈ తులాభారం నుంచి నేర్చుకున్నది ఏమిటి? భక్తికి ప్రేమకు సాటి లేదు. మరి వాటిని కొలిచేటటువంటి ఆయుధాలు గాని సంపద గాని ఈ సృష్టిలోనే లేదు. కాబట్టి ఆ సమర్పణ అనే భావం ఉండాలి. దేవునికి సరెండర్ కావాలి. అంటే నువ్వు తప్ప నాకు ఇంకా వేరే గతి లేదు అని శరణాగతి చెయ్యాలి. అప్పుడు అలా సమర్పిస్తే చాలు, వరాలు కురిపిస్తూ ఉంటారు, కరుణ కురిపిస్తూ ఉంటాడు వెంకటనాథుడు.
అలాగే తిరుప్పావై పాశురాలు ఆండాల గురించి కూడా మనకు తెలుసు కదా. చిన్ననాటి నుంచే వెంకటేశ్వరుణ్ణి భర్తగా భావించిందట. మరి ఈమెది అమాయకత్వం, ప్రేమ ఏమీ అర్థం కాక జనాలకు అర్థమయ్యేది కాదంట. మరి ఆమె ప్రేమ భక్తి నిజం కనుకనే సాక్షాత్తు రంగనాథ స్వామియే సాక్షాత్తు వైకుంఠంకి వైకుంఠం నుంచి దిగి వచ్చి మరి ఆమెను మరి సగౌరవంగా వివాహమాడి మరి తన లోకానికి తీసుకుని వెళ్ళాడు. భూదేవిగా అవతరించింది ఆండాల్. కోదై గోదై అంటూ ఉంటారు కదా, ఇది సరిగ్గా తమిళనాడు ప్రాంతంలో జరిగినటువంటి యథార్థ సంఘటన. ఎప్పుడు కూడా కొన్ని కథలను మనము మరి ఆమోదించే తీరాలి. ఇది అలా ఎందుకు జరిగింది, ఇది ఇలా ఎందుకు జరిగిందని అడగటానికి, దేవుణ్ణి ప్రశ్నించటానికి మనకు ఎటువంటి మరి మనం ఎవరము దేవుణ్ణి ప్రశ్నించటానికి? ప్రతి సంఘటన ఏది జరిగినా సరే తాత్కాలికం కాదు సుమా, ఏదో లోక కళ్యాణం కోసం, ఏదో మంచి జరగటానికి కోసం కొంతమందిని పరిగ్రహిస్తూ ఉంటాడు, కొంతమందిని ఎన్నుకుంటూ ఉంటాడు. దాన్ని అర్థం చేసుకోవాలి కానీ పెడార్థం పట్టకూడదు. కాబట్టి తులసికి అంతటి విశేషం ఉంది. మరి తులసీదేవికి అంత ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని శ్రీనివాసుడు ఇచ్చాడు. మరి ఎవ్వరూ ఇవ్వలేకపోయారు అంతటి స్థానాన్ని, ఒక్క శ్రీనివాసుడే ఆమెను గొప్పదాన్ని చేశాడు. బృంద అనే అమ్మాయి చాలా అందమైంది. బృంద అంటే తులసీదేవి, అనుకువ కలిగింది, చాలా దైవభక్తి అలాగే మంచితనం ఉండేటటువంటి ఒక అమ్మాయి. కాకపోతే శాపవశాత్తు ఈ భూమి మీద జన్మించి ఒక రాక్షసుడికి భార్యగా ఆ ఉండి మరి ఆ రాక్షసుని వింత చేష్టలు భరించలేనట్టు రాక్షస సంహారం జరగాలి కదండి. దేవతలు మొత్తం మునులు అందరూ వెళ్ళి మరి విష్ణువును ప్రార్థించారట. విష్ణువును ప్రార్థించగానే ఇది నేరుగా వెళితే అయ్యే పనిలా లేదని మారు రూపంలో వెళ్ళి ఆమెను పరిగ్రహించడం, ఆమె శపించడం, గండకి నదిలో శిలగా స్వామి పూజలు అందుకోవడం, ఇదంతా కూడా ఒక చారిత్రక పురాణ గాథ. ఇందులో మనం ఏం తెలుసుకోవాలి? ఒక లోక కళ్యాణం కోసము ఒకటి రెండు తప్పులు చేసినా అది తప్పుగా పరిణ పరిగణించబడదు. ధర్మం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ధర్మో రక్షతి రక్షిత, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసేటప్పుడు ఒకటి రెండు తప్పులు జరిగినా అదేం తప్పుగా పరిగణించబడదు. అదంతా కూడా తప్పుగా పరిగణించడానికి లేదు. అది లోక కళ్యాణం కోసం భగవంతుడు ఆడినటువంటి ఒక నాటకము, జగన్నాటకం అని గ్రహించాలి. జలంధరుడు ఎలా అయితే వృందను ఇష్టపడ్డాడు, మరి పెళ్లి చేసుకున్నాడు, ఆమె పాతివ్రత్యం వల్ల ప్రతి అడుగడుగున ఎవ్వరూ కూడా ఆయన్ని ఏమీ చేయలేకపోతున్నాడు. చేయలేకపోతున్న కారణంగా ఈమె దారి మరలిస్తే గాని ఈ దుష్ట సంహారం జరగదని భగవంతుడు తీసుకున్నటువంటి నిర్ణయం.
దీనిని మనమంతా కూడా ఆమోదించాలి. జలంధరుడేం తక్కువ వాడు కాదు. శివుడు దావాగ్ని నుంచి, అంటే ఆయన అగ్ని నుంచి సాగరంలో మరి జన్మించిన వాడు, ఉద్భవించిన వాడు. ఆ బాలుణ్ణి శివుడు బ్రహ్మ దగ్గరకు మరి పంపిస్తూ ఉంటాడు. పంపించినప్పుడు, అప్పగించినప్పుడు సాక్షాత్తు ఆ బాలుడికి పెట్టినటువంటి పేరు ఏంటి? బ్రహ్మే పెట్టాడు, సాక్షాత్తు జలంధరుడు అని. అటువంటి నిప్పులు కక్కుతున్నటువంటి స్వభావం అట జలంధరుడిది. ఇక గంగలో ఉన్న ఆయన ఉండేటటువంటి స్వభావం మాత్రం విడిచిపెట్టలేదు. బ్రహ్మదేవుడే స్వయంగా బాలుడికి జలంధరుడు అనేటటువంటి పేరు నామకరణం చేశాడట. అలా శివాగ్నిలో పుట్టినటువంటి ఈ బాలుడు, ఈ జలంధరుడు ఏమే మామూలు ఆషామాషి వాడు కాదు. అయినప్పటికీ రాక్షస ప్రవృత్తి ఉంది కాబట్టి స్వయంగా మహాశివుణ్ణి ఓడించాలనుకున్నాడంట. ఎంత మూర్ఖత్వము! దేవునితోటి వైరం పెట్టుకొని గెలిచింది ఎవరు? కాబట్టి అలా పాతివ్రత్యం అడ్డుపడిన కారణంగా ఆమెను దారి మరలించడం, కాకపోతే ఆమెను గొప్ప స్త్రీగా ఈ ఈ లోకం గుర్తించేటట్టు భగవంతుడు చేయడం, ఇవన్నీ కూడా ఒక పురాణ గాథ. కాబట్టి ఇక్కడ తెలియాల్సిందేంటి? ఒక పక్కన చూస్తే భార్య మహావిష్ణు భక్తురాలు, ఒక పక్క చూస్తే భర్త రాక్షస ప్రవృత్తి. ఇక ఇది ముందుకు సాగేలా లేదు. ఈమెను దారి మరలించి ఈమెకు మంచి భవిష్యత్తు, అందరూ కొనియాడదగ్గేటటువంటి భవిష్యత్తు ఇవ్వాలంటే ఈయన నుంచి తప్పించి పక్కకు దారి మలిచి ఈయన ఈమెకు సరి సమానమైనటువంటి ఈ విశ్వం గౌరవించతగ్గేటటువంటి ఒక మరి గొప్ప స్థాయికి తీసుకెళ్ళింది మాత్రం భగవంతుడే. మరి ఇటువంటి మూర్ఖులైనటువంటి మరి మనస్తత్వం ఉంటే, రాక్షస ప్రవృత్తి ఉంటే మరి దానికి రాక్షస సంహారం తప్ప వేరొక మార్గం ఉండదు. కాబట్టి ఇది భగవంతుడు తీసుకున్నటువంటి ఆ ఒక నిర్ణయంగా ఆమోదించి తులసీదేవిని అందరూ కూడా గౌరవించాలి, పూజించాలి. అలాగే తులసి చాలా పవిత్రమైనది. పవిత్రమైన స్థానంలో మాత్రమే తులసి చక్కగా పెరుగుతూ ఉంటుంది. లేకపోతే కొంచెం అపవిత్రంగా ఉన్నా కూడా అక్కడ పెరగదు సరిగ్గా అనేటటువంటి ఒక ఐతిహ్యం కూడా ఉంది. చక్కగా కూడా తులసీదేవికి అలాగే కృష్ణుడికి వివాహం చేస్తూ ఉంటారు కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు. మరి ఎందుకని చేస్తారు? ఈ లోకమే ఆమోదించినప్పుడు మనమంతా కూడా ఆమోదించి తులసీదేవికి చక్కగా గౌరవాన్ని, ఒక ఆదర్శమైనటువంటి మహిళగా ఆమెను గుర్తించి అందరూ కూడా ఆమెను గౌరవించాలి. అలాగే ఆండాల్ ఇలాంటి వారందరినీ కూడా గౌరవించి ఆదర్శమైనటువంటి అమ్మవార్లుగా కీర్తించి వారందరి ఆశీస్సులు తీసుకోవాలని తెలియజేస్తూ స్వస్తి.